హాయ్ అండి, welcome back to our channel Lakshmi channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఇలాగ కరివేపాకు పొడి అండి. వేడి వేడి అన్నంలో తిన్నామనుకోండి చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. దీని ప్రిపరేషన్ చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలాగ శనగపప్పు వేసుకోవాలి ఒక స్పూను. తర్వాత ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. వీటన్నిటిని మంట మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత కొన్ని మెంతులు వేసుకోవాలండి. ఇలాగ మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి వీటిని. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వీడియోని అయితే సపోర్ట్ చేయండి, ఎక్కువ మందికి షేర్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. చూడండి, ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి పల్లీలు వేసుకోవాలండి. ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఇలాగా వేసుకొని వీటిని కూడా మంట మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలాగ వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇవి కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను కొద్దిగా వేసినాను ఇలాగ ఎండుమిర్చి. మీరు కారం ఎంత తినగలరు చూసుకొని వేసుకోవాలండి ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇవి కూడా ఇలాగ వేగితే చాలండి. ప్లేట్లోకి తీసి కొంచెం చల్లారనిద్దాం వీటిని. తర్వాత ఇదే కళాయిలోనే ఒక కప్పు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఇవి ముందుగానే వాటర్లో కడిగి ఆరబెట్టుకోవాలండి. వాటర్ లేకోకున్నట్లుగా ఆరబెట్టుకొని ఇలాగ వేయించుకోవాలి. చూడండి, మరీ ఎక్కువగా వేగనివ్వకుండా ఇలాగ వేగితే సరిపోతుంది. ఇంకా ఇలాగుంటే చాలండి. కొంచెం చల్లారనిద్దాము, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, ఇలాగ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ చూడండి ఫ్రెండ్స్, ఇలాగ పట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఇలాగ మనం చల్లార్చుకున్న వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలండి. మనం వేయించి పెట్టుకున్న కరివేపాకు. తర్వాత ఇందులోకి మనం ముందుగా పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత తగినంతగా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మిక్సీ పట్టుకోవాలండి. ఇంక ఇలాగుంటే సరిపోతుంది ఇది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి ఇలాగ పొడి వేసుకొని తిన్నామనుకోండి హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఇందులోకి నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దోశలో కూడా వేసుకోవచ్చు, ఇడ్లీలో కూడా తినొచ్చండి ఈ పొడి. అంతే అండి వీడియో. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.